సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల గ్రామానికి చెందిన షేక్ జానీ భాషా కుమారుడు జహీర్ అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల పట్టణ కమిషనర్ శివన్నారాయణ పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శివన్నారాయణ మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
హలో, ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత షేక్ జానీ బాషా గారు, వారి కుమారుడు షేక్ జహీర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ గారు శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ప్రారంభించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ గారు శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలానే ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ గారు శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈరోజు అన్నదాన దాత షేక్ జానీ బాషా గారి కుమారుడు షేక్ జహీర్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala నగర పంచాయతీ కమిషనర్ గారు శివనారాయణ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలానే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత.